పచ్చని పొలాలు, తాటి చెట్లు, చిన్న చిన్న గుడిసెలతో చుట్టూ పచ్చదనంతో ఉన్న మావులూరు. ఆ గ్రామంలో కావ్య అని చిన్న పాప, ఆమె అమ్మమ్మ లక్ష్మమ్మ, తాతయ్య చంద్రమయ్య ఉంటారు. ప్రతి ఉదయంలాగా ఈరోజు కూడా కావ్య బయటకు వచ్చి ఆడుకుంటుంది. అప్పుడే ఒక తెల్ల ఎద్దు ఆ గ్రామంలోకి పరిగెత్తుకుంటూ వస్తుంది. కావ్య ఆశ్చర్యంగా, అమ్మమ్మ, ఈ ఎద్దు ప్రతిరోజు మన ఇంటికి ఎందుకు వస్తుంది? మన ఇంటి దగ్గరికే ఎందుకు వస్తుంది అని లక్ష్మమ్మని అడుగుతుంది. అప్పుడు లక్ష్మమ్మ అంటుంది, అమ్మో, ఈ ఎద్దుకి మనకి ఏదో పూర్వజన్మ సంబంధం ఉందేమో, ఎంత దూరంలో ఉన్నా మన ఇంటికే వస్తుంది. అప్పుడు చంద్రమయ్య ఆలోచనలతో, ఈరోజు దీని పరుగులో ఎక్కువగా భయం కనిపిస్తుంది, రోజులాగా లేదు, ఏదో కొంచెం తేడా కనిపిస్తుంది అని చంద్రమ్మతో అంటాడు. అడవిలో ఏదో జరుగుతుంది, ఒకసారి వెళ్ళి చూసొస్తే బాగుంటుంది అని లక్ష్మమ్మతో అంటాడు. ఈరోజు దీని పరుగులో ఎందుకో చాలా భయం కనిపిస్తుంది అని కర్ర తీసుకొని చంద్రమయ్య బయలుదేరటానికి సిద్ధమవుతాడు. అప్పుడు కావ్య, తాతయ్య నేను వస్తా, అక్కడ ఏం జరుగుతుందో చూస్తా, ఈ ఎద్దు ప్రతిరోజు ఎందుకు వస్తుందో నేను కూడా తెలుసుకుంటా అని తాతయ్యని ముద్దు ముద్దుగా గారాబంగా అడుగుతుంది. కానీ తాతయ్య, వద్దు బంగారు, నీకు భయం వేస్తుంది, అక్కడ ఏం జరిగిందో నేను వెళ్ళి ముందు చూసి వచ్చి అప్పుడు నిన్ను తీసుకువెళతా, అదే మంచిది అని నచ్చ చెప్తాడు. అయినా కావ్య గొడవ చేస్తూ ఉంటుంది. చంద్రమయ్య కర్ర తీసుకుని వెళ్తాడు. చంద్రమయ్య అంతా చూసేది దూరంగా అడవిలోకి వెళ్ళిన చంద్రమయ్య ఆకుల చప్పుడు, దూరంగా వినిపిస్తున్న జంతువుల అరుపు వింటాడు. చంద్రమయ్య చూసేది ఏమిటంటే ఒక చిన్న సున్నం గుంత వద్ద రెండు చిన్న పులి పిల్లలు చిక్కుకొని ఏడుస్తూ ఉంటాయి. పక్కనే పులితల్లి గాయపడి పడిపోయి ఉంటుంది. అది గ్రామానికి రాకుండా, ప్రజలకు హాని చెయ్యకుండా ఆ ఎద్దు రోజూ పరిగెత్తుతూ మనల్ని హెచ్చరిస్తుందని చంద్రమయ్యకి అర్థమవుతుంది. అరే, ఈ ఎద్దు మనల్ని కాపాడుతుంది కదా, అందుకే ఇక్కడకు వస్తుంది అని చంద్రమయ్యకు అర్థమవుతుంది. ఎద్దు దగ్గరే నిలబడి పులిపిల్లలను ఎవ్వరూ హాని చేయకుండా కాపాడుతుంది. తాతయ్య తిరిగి గ్రామానికి వచ్చేసరికి గ్రామస్తులందరూ ఎద్దు చుట్టూ గుమ్మిగూడి ఎద్దును తోలటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. గ్రామస్తులందరూ ఈ ఎద్దు ఎందుకింత ప్రతిరోజు ఇక్కడే ఏదో చెడు సూచన అయి ఉంటుంది. కావ్య భయంతో, అమ్మమ్మ వాళ్ళు ఎద్దును కొడుతున్నారు అని వాళ్ళ అమ్మమ్మకి లక్ష్మమ్మకి చెప్తుంది. చంద్రమయ్య అక్కడికి వచ్చేసరికి చేరి గట్టిగా అంటాడు, అరే ఇది చెడు కాదు, మనల్ని కాపాడుతుంది. అడవిలో పులి గాయపడింది, పులి పిల్లలు చిక్కుకున్నాయి గుంత వద్ద, ఎద్దు మనల్ని ఆ ప్రమాదం నుంచి దూరంగా ఉంచుతుంది. గ్రామస్తులు ఆశ్చర్యపోతారు. ఒక పెద్ద మనిషి అంటాడు, అయ్యో మనం అనుమానిస్తున్నాం, కానీ ఇది మనకి మంచి పనే చేస్తుంది. అందరూ ఎద్దు దగ్గరికి వచ్చి ప్రేమగా దానికి నీళ్లు ఇస్తారు. గ్రామస్తులు కలిసి పులి పిల్లలను కాపాడి అడవి అధికారులకిచ్చి వాటిని సురక్షిత స్థలానికి తీసుకువెళతారు. తల్లిపులికి చికిత్స చేసి అడవిలోకి విడిచిపెడతారు. కావ్య ప్రేమగా, మా ఊరిని కాపాడిన హీరోవి నీవు అంటుంది. గ్రామంలో ఎద్దు కోసం ప్రత్యేక పండుగ నిర్వహిస్తారు. ఎద్దును పూలతో అలంకరించి గ్రామం అంతా సంబరాలు జరుపుకుంటారు. జంతువుల ప్రేమను అర్థం చేసుకున్నప్పుడు మనుషులు మరింత మంచివాళ్ళు అవుతారు.